నమస్తే అండి అందరికీ. ఇవాళ మనం అతి రుచికరమైన క్యారెట్ హల్వా చేస్తూనే ఓ ప్రత్యేకమైన దినోత్సవాన్ని గుర్తు చేసుకుందాం. అది ఏమిటంటే సరస్వతీదేవి జన్మదినం అండి. అందరికీ సరస్వతీదేవి జన్మదిన శుభాకాంక్షలు. సరస్వతీదేవి విద్యా, జ్ఞానం, కళలకు ఆది దేవత. ప్రతి సంవత్సరం మాఘమాసంలో సరస్వతీదేవి పుట్టినరోజును ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటాము. సరస్వతీదేవి పుట్టినరోజున మనం ఈరోజు క్యారెట్ హల్వా తయారు చేస్తున్నాం. సరస్వతీదేవి జ్ఞానానికి, విద్యకు, కళలకు మరియు సంగీతానికి దేవత. ఆమె బ్రహ్మదేవుని కుమార్తె. వీణ, అక్షమాల మరియు పుస్తకాల్లో దర్శనమిచ్చే సరస్వతీదేవి విద్యార్థులకు, కళాకారులకు మరియు పండితులకు ఆశీస్సులు అందించే దేవత. సరస్వతీదేవి తెల్లని దుస్తులు ధరించి ఉంటుంది. దానికి కారణం పవిత్రతను, జ్ఞానాన్ని సూచిస్తుంది. ఆమె చేతిలో వీణ ఉంటుంది. ఇది సంగీతం, కళలను సూచిస్తుంది. ఆమె చేతిలో అక్షమాల, పుస్తకాలు ఉంటాయి. ఇవి విద్యా జ్ఞానాన్ని తెలియజేస్తాయి. హంస మరియు కమలంపై కూర్చుంటారు. ఇవి తత్వజ్ఞానాన్ని, స్వచ్ఛతను సూచిస్తాయి. విద్యార్థులు మంచి జ్ఞానం కోసం సరస్వతీదేవిని పూజిస్తారు. ప్రతి సంవత్సరం వసంత పంచమి నాడు సరస్వతీదేవి పూజ ఘనంగా జరుపుకుంటారు. ఈ రోజున స్కూల్లో కానీ టెంపుల్లో కానీ సరస్వతీదేవిని పూజించి చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేయించడం జరుగుతుంది. మీలో ఎంతమంది బాసరకు వెళ్ళి మీ పిల్లలకు అక్షరాభ్యాసం చేయించుకొని వచ్చారో కామెంట్ చేయండి. ఈ విధంగా ఎంతో సులభంగా క్యారెట్ హల్వా తయారు చేసుకోవచ్చు. సరస్వతీదేవి ఆశీస్సులతో అందరూ మంచి విజయం, జ్ఞానం చేకూరాలని కోరుకుంటున్నాను. వీడియో గాన నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి.